ఏంటండి దోశ వేశారు అనుకుంటున్నారా? ఇదైతే ఇన్స్టెంట్గా రైస్తో చేసిన దోశ అండి. చూడండి ఫ్రెండ్స్, ఇన్స్టెంట్గా ఇలా దోశలు వేసుకొని తిన్నారంటే ఉంటుందండి. చాలా టేస్టీగా ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. ఇదైతే ఎలా చేయాలో ఏంటో అనేది అయితే ప్రాసెస్లోకి వెళ్ళి చూడాల్సిందే. Hi friends, welcome back to Revathi's kitchen and vlogs. అందరు బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అండి. మా ఛానల్లో ఫస్ట్ టైం చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. మా ఛానల్ మీ సపోర్ట్ వల్ల అయితే మరింత ముందుకైతే వెళ్తుంది. ఇవాళ అయితే ఒక కప్పు రైస్తో మనమైతే దోశ అయితే ఇన్స్టెంట్గా వేసేసుకుంటున్నామండి. అది ఎలా ఏంటో అనేది అయితే ప్రాసెస్లోకి వెళ్ళి చూడాల్సిందే. హాయ్ ఫ్రెండ్స్, ఒక కప్పు రైస్తో ఇవాళ అయితే దోశ అయితే వేద్దాం అనుకుంటున్నా అండి. అన్నం అంటే పరబ్రహ్మ స్వరూపం అంటారు. ఈ రైస్తో ఇప్పుడైతే మధ్యాహ్నం దండి, ఇదైతే మధ్యాహ్నం మిగిలిన అన్నంతో అయితే ఇప్పుడు దోశ అయితే వేస్తున్నా అండి. ఇలా చాలా టేస్టీగా ఉండే ఇన్స్టెంట్గా చేసుకునే దోశలు అయితే ఎలా చేయాలో ఏంటో అనేది చూసేద్దాం. చూడండి, ఒక కప్పు రైస్ తీసుకున్నాను. అలానే హాఫ్ కప్పు బొంబాయి రవ్వ, ఒక హాఫ్ కప్పు పెరుగు, ఇవండి నానిన బియ్యం అండి. ఇవి కొద్దిగా ఒక హాఫ్ కప్పు అవి కూడా తీసుకోవాలి. ఈ మూడు వేసేసి మనం ఇప్పుడు దోశ అయితే వేసేసుకుంటున్నామండి. ఫస్ట్ బాంబే రవ్వని మనము నానబెట్టాలండి. ఒక 10 నిమిషాలు అయితే నానబెడితే ఇది బాగా నానుతుంది. అప్పుడు దోశలు అయితే సాఫ్ట్గా వచ్చేస్తాయి. చూడండి, ఫస్ట్ అయితే బాంబే రవ్వని ఒక గిన్నెలో వేసి ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ వరకు ఇదైతే నానబెట్టుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, 10 నిమిషాలకైతే ఇలా నానిపోయింది. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఫస్ట్ నానబెట్టుకున్న బాంబే రవ్వ కొద్దిగా, అలానే ఇదైతే నేను ఈవినింగే నానబెట్టానండి, నైట్ చేసుకుందామనేసి ఈవినింగే నానబెట్టాను. అలానే కొద్దిగా పెరుగు, అలానే కొద్దిగా రైస్, ఇలా మూడింతలు తీసుకొని ఒక్కసారిగా మిక్సీ అయితే పట్టేసుకోవడం. కొద్దిగా ఉప్పు అయితే వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఉప్పు అయితే వేసాను. కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా దోశ పిండిలాగా చేసుకోవడం. చూడండి ఫ్రెండ్స్, ఇలా దోశ పిండిలాగా చూసారా ఎంత నైస్గా వచ్చేసిందో. ఇప్పుడైతే ఒక బౌల్లో అయితే వేసేసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, ఒక బౌల్లో అయితే వేసుకోవాలి. ఇలానే ఇంకొక 2 సార్లు అయితే వేసేసుకోవడం.
చూడండి ఫ్రెండ్స్, దోశ బ్యాటర్ లాగా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఇందులో వేసేసి బాగా కలపడమే. కలిపేసి దోశ లాగా వేసేసుకుంటే రైస్తో చేసిన ఇన్స్టెంట్ దోశ అయితే రెడీ. కొద్దిగా వాటర్ వేసుకుంటే బాగుంటుంది. కొద్దిగా నీళ్ళు నీళ్ళుగా జారు జారుగా దోశలు అయితే సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. చూడండి ఫ్రెండ్స్, దోశ బ్యాటర్ అయితే రెడీ. చట్నీ కూడా చూడండి ఫ్రెండ్స్, పచ్చి కొబ్బరి చట్నీ అయితే చేస్తున్నా అండి. ఈ దోశలకు చాలా చాలా బాగుంటుంది. పచ్చి కొబ్బరి, అలానే ఒక టమోటా, ఒక 7-6 పచ్చిమిర్చి, అలానే ఒక ఆనియన్, అంతే అండి. ముందుగా అయితే ఫస్ట్ మనము స్టవ్ అయితే వెలిగించుకొని పల్లీలు అయితే వేయించుకోవాలండి. కళాయి అయితే పెట్టేసి పల్లీలు అయితే వేయించుకుందాం కొన్ని. చూడండి, పల్లీలు అయితే ఫస్ట్ వేయించుకోవాలి. కొన్ని అయితే సరిపోతుంది, కొబ్బరి చట్నీ కాబట్టి. ఈ పల్లీలు అయితే బాగా వేయించుకొని పెట్టుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా లైట్గా అయితే ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, టమోటా అయితే ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, చట్నీకి అయితే ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడైతే దీన్ని ఇది క్లీన్ చేసుకోవాలండి ఫస్ట్. చూడండి ఫ్రెండ్స్, ఇలా కొబ్బరిని కూడా నీట్గా కట్ చేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే ఫస్ట్ ఇదే ప్యాన్లో ఇప్పుడైతే ఈ పల్లీలు తీసేసి మనము నూనెలో ఆనియన్, పచ్చిమిర్చి అన్నీ మగ్గించుకోవాలండి. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆనియన్ స్టవ్ అయితే ఆన్ చేసుకోవాలి. ఫస్ట్ ఆయిల్ అయితే వేడవ్వాలండి కొద్దిగా. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఆయిల్ అయితే కొద్దిగా వేడయ్యాక ఇప్పుడు టమోటో, ఆనియన్ అయితే వేసేయాలి ఫస్ట్. తర్వాత పచ్చిమిర్చి కూడా వేసేసుకొని ఇవైతే కొద్దిసేపు ఇలా మగ్గించుకోవాలి. చాలా టేస్టీగా ఉండే చట్నీ అయితే చేసేసుకుందామండి.
చూడండి ఫ్రెండ్స్, ఇలా మగ్గాక ఆఫ్ చేసుకోవడమే. చట్నీ అయితే వేసేసుకోవడమే. చల్లారాక వేసుకోవాలండి. ఫస్ట్ అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో పల్లీలు అయితే వేసుకోవాలండి. పల్లీలు కొబ్బరి మిక్సీ పట్టుకున్నాక మనం మగ్గించుకున్న ఆనియన్, టమోటో అన్నీ వేసేయాలి. ఫస్ట్ అయితే రెండు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మెత్తగా గ్రైండ్ అయ్యాక మనము ముందే మగ్గించుకున్నాం కదా, ఇవి కూడా వేసేసుకోవడమే. తగినంత ఉప్పు వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని అయితే మిక్సీ అయితే పట్టేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ అయితే చేసుకోవాలి. చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే దోశ అయితే వేసేసుకోవడమే. ఇప్పుడు చట్నీ అయితే ఇలా ఒక బౌల్లో అయితే వేసేసుకుందామండి. టేస్టీగా ఉండే చట్నీ అయితే రెడీ. ఉండు అయితే చట్నీలో పోపు అయితే వేస్తున్నాను అండి. కొద్దిగా మినపప్పు, ఆవాలు, జీలకర్ర కూడా వేసేసి కొద్దిగా అలానే ఒక ఎండుమిర్చి అంతే అండి. చాలా సింపుల్గా చేసుకునే చట్నీ అయితే రెడీ. చూడండి ఫ్రెండ్స్, చట్నీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, దోశ పిండి చట్నీ రెండు అయితే చేసేసుకున్నాము. ఇప్పుడైతే దోశ అయితే వేసుకోవడమే ఆలస్యం. Friends, dosa batter ready, chutney కూడా రెడీ. పెన్నం అయితే పెట్టానండి. ఇదైతే బాగా వేడెక్కాలి. చూడండి ఫ్రెండ్స్, పెన్నం అయితే వేడైంది. ఇప్పుడైతే ఒకసారి ఆనియన్ అయితే ఇలా తిక్కేస్తే దోశలు విరిగిపోకుండా చాలా మెత్తగా వస్తాయండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇన్స్టెంట్గా చేసుకునే దోశలు చాలా మెత్తగా సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. చూడండి, ఇలా ఆయిల్ కూడా వేసేసుకోవడమే. దోశ అయితే ఎంత బాగా వస్తుందో చూడండి ఫ్రెండ్స్. ఇంకా కాలాలి కొద్దిగా. అంతే అండి, మెత్తగా వెన్నలాగా వెన్న కరిగేలాగా దోశలు అయితే ఇలా వేసుకోవడమే అండి. చాలా సింపుల్గా.
చూడండి, తక్కువ టైంలో మనమైతే ఇలా దోశలు వేసుకోవడం. చూసారా ఫ్రెండ్స్, ఇలా ఒక ప్లేట్లో అయితే వేసేసుకోవడం చేసాము. చూడండి, ఇలా సర్వ్ చేసుకున్నామంటే పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారండి. అంతే అండి. చూడండి, వెన్నెల మెత్తగా చాలా బాగుంటాయండి. ఒకసారి మీరు కూడా చేసి పెట్టండి.
చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చాయో కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చివరి దాకా చూసైతే మాకు సపోర్ట్ అయితే చేయండి. Bye friends, thanks for watching.